Phonetics, the study and classification of speech sounds. Why phonetics? భాషలో శబ్దాల అధ్యయనం అవసరం ఏమిటి? ఈ పేర్ ఆఫ్ వర్డ్స్ చూడండి. రీడ్, ప్రజెంట్ టెన్స్లో రీడ్ అని చదవాలి, అంటే అర్థం చదువుట. ఇక్కడ రెండో వర్డ్ చూడండి, సేమ్ స్పెల్లింగ్, దాన్ని పాస్ట్ టెన్స్లో రెడ్ అని చదవాలి, అంటే అర్థం ఏంటి? రెడ్ అంటే చదివేను. ఇప్పుడు ఈ సెట్ చూడండి, LIVE live నివసించుట, సేమ్ స్పెల్లింగ్తో లైవ్ జీవించి ఉన్న. ఇక్కడ స్పెల్లింగ్ సేమ్గా ఉన్నా సౌండ్ సేమ్గా ఉందా అంటే లేదు. ఇప్పుడు ఈ వర్డ్స్ చూడండి, బట్, పుట్, యూజ్. ఈ త్రీ వర్డ్స్లో కూడా యు అనే లెటర్ని రాయటం జరిగింది. కానీ ప్రతి వర్డ్లో కూడా దాని యొక్క సౌండ్ వేరువేరుగా ఉంది. బట్లో you sound ఆ, అదే పుట్లో యు ఊగా పలుకుతుంది, అదే యూజ్లో యుగా పలుకుతుంది. ఆ, ఉ, యు అంటే మూడు రకాల శబ్దాలని ఒకే అక్షరం ఇచ్చింది. అంటే ఇక్కడ సేమ్ లెటర్ మెనీ సౌండ్స్. ఇప్పుడు చూడండి, SEE see, SEAT seat, ME me, PIECE peace. ఈ ఎగ్జాంపుల్స్లో కూడా మీరు గమనించినట్లయితే డిఫరెంట్ స్పెల్లింగ్స్ ఇచ్చినట్లయింది, కానీ సేమ్ సౌండ్ ఈ సౌండ్ వచ్చింది. Spelling different, sound same. EE, EA, E, IE వీటన్నిటికీ కూడా ఈ దీర్ఘం ఒకే సౌండ్ వచ్చింది. దీనిని బట్టి పదాలు మనకు తెలియనట్లయితే, అంటే మనకు తెలియని పదం వచ్చినట్లయితే దాని యొక్క స్పెల్లింగ్ చూసి దాన్ని మనం ఎలా పలకాలో అంచనా వేయలేము. అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది నాన్ ఫొనెటిక్ లాంగ్వేజ్. అంటే ఒక పదాన్ని చూసినంత మాత్రాన దాన్ని ఎలా పలకాలో అంచనా వేయలేము. ఆ వర్డ్ మనకి పరిచయం లేకపోతే దాన్ని పలకడం కష్టంగా ఉంటుంది. మరి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది మొదటి నుంచి అలాగే ఉందా అంటే లేదు. మొదట్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఫొనెటిక్ లాంగ్వేజ్ ఆల్మోస్ట్. ఎలా అంటే ఈ ఎగ్జాంపుల్ చూడండి, నామా, NAMA, పూర్వం నేమ్ని నామా అని పలికేవారు. దాని యొక్క ఫొనెటిక్ స్క్రిప్ట్ మీరు పక్కన చూసినట్లయితే సేమ్ సౌండ్ వచ్చేలాగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలుగులో కూడా నామా అని మీకు ఇవ్వడం జరిగింది. అంటే ఏవైతే అక్షరాలు మనం రాసామో వాటన్నిటినీ పలికామన్నమాట. ఇక్కడ ఈ లెటర్ మీరు గమనించినట్లయితే, ఈ సింబల్ మీరు గమనించినట్లయితే ఇది ఆను తెలియజేస్తుంది. ఆ కూడా స్ట్రాంగ్ ఆ. తర్వాత కాలానుగుణంగా ఈ నామా అనేది ఎలా మారిందంటే నామ, మా అనేది మా కాకుండా మ అయ్యింది. అంటే ఆలో కూడా షార్ట్ ఆ అంటే మరింత చిన్న ఆ కింద మారిపోయిందనమాట. దాన్ని మనం వీక్ ఆ అంటాము. దాన్ని తెలుగులో మనం రాయలేక మీకు ఈ పైన ఎలా ఇచ్చామో కింద కూడా అలా ఇచ్చాను. అయితే మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇది వీక్ ఆ అన్నమాట. యాక్చువల్‌గా దీన్ని ఫొనెటిక్స్‌లో స్వా అంటుంటాము. తర్వాత చెప్తాను. అయితే ఇక్కడ ఈ స్ట్రాంగ్ ఆ ఏమైందంటే వీక్ ఆ కింద మారిపోయిందనమాట. అంటే ఇక్కడ సౌండ్ అనేది ఇక్కడ చాలా తగ్గిపోయింది. నామా అనేది నామ అయిపోయింది. తర్వాత స్టేజ్‌లో ఈ వీక్ ఆ ఏమైందంటే పూర్తిగా మాయమైపోయింది. ఇక్కడ మీరు గమనించండి. ఈ సౌండ్ ఇక్కడ అ అనే సౌండ్ ఇక్కడ మిస్ అయింది. ఇక్కడ రెండో మార్పు ఏంటంటే నా పక్కన ఆ అనే దీర్ఘం ఉంది. ఆ ఇది ఆ, దీనికి రెండు చుక్కలు పెడితే దీర్ఘము. ఆ నా పక్కన వచ్చింది కాబట్టి నా. ఈ ఆ అనేది కాలక్రమేణా ఏమైందంటే ఎయ్ అయింది. అంటే ఈ రెండు కలుపుకుంటే నెయ్, ఎయ్. ఈ రెండు శబ్దాల్ని కలిపితే ఎయ్ అంటాం. యాక్చువల్‌గా ఒకే శబ్దంగా పలుకుతాము. కానీ దీంట్లో రెండు శబ్దాల కలయిక ఉందన్నమాట. ద్విస్వర శబ్దం ఇది. అందుకని దీన్ని ఇంగ్లీష్‌లో ఏమంటామంటే డిఫ్థాంగ్ అంటాము. అంటే ద్విస్వర శబ్దం అని అర్థం. ఇక్కడ చాలా పెద్ద మార్పు ఏంటంటే ఈ లాంగ్ ఆ అనేది ఎయ్ అనే డిఫ్థాంగ్‌గా మారింది. దీన్ని గ్రేట్ వోవెల్ షిఫ్ట్ అంటూ ఉంటారు ఈ రకమైన మార్పుని. ఇంగ్లీష్‌లో చాలా పదాలకి ఈ లాంగ్ వోవెల్స్ అనేవి ఈ రకమైన డిఫ్థాంగ్‌గా మారిపోయినాయి. ఇది చాలా ఇంపార్టెంట్. నామా అనేది ఇంగ్లీష్ ఒక ఫొనెటిక్ లాంగ్వేజ్‌గా ఉండేది అని తెలియచేస్తే, నేమ్ అనేది ఇంగ్లీష్ అనేది నాన్ ఫొనెటిక్ లాంగ్వేజ్ అనే విషయాన్ని తెలియచేస్తుంది. ఓవరాల్‌గా జరిగిన మార్పులు మీరు గమనించవచ్చు. షార్ట్ వోవెల్ అయినా స్ట్రాంగ్ ఆ ఏమైంది? వీక్ వోవెల్‌గా మారింది. అది వీక్ ఆ అనమాట. నెక్స్ట్ ఆ అనేది డిసప్పేర్ అయింది. తర్వాత ఆ అనే దీర్ఘము ఒక డిఫ్థాంగ్‌గా మారిపోయింది. ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఒక నాన్ ఫొనెటిక్ లాంగ్వేజ్‌గా మారిపోవడానికి ప్రధానమైన కారణాల్లో ఒకటి ఫారెన్ ఇన్‌ఫ్లుయెన్స్. అంటే ఫ్రెంచ్, లాటిన్, గ్రీక్ లాంగ్వేజెస్ యొక్క ప్రభావం. రెండవది ఇందాక మనం చెప్పినట్లు గ్రేట్ వోవెల్ షిఫ్ట్. అంటే లాంగ్ వోవెల్స్ ఏమైనాయి అంటే డిఫ్థాంగ్‌గా మారిపోయాయి. తర్వాత ప్రింటింగ్ ప్రెస్. అంటే ప్రింటింగ్ ప్రెస్ వచ్చిన తర్వాత స్పెల్లింగ్స్ అనేవి స్టాండర్డైజ్ అయిపోయినాయి. అంటే మనం ఒక స్పెల్లింగ్ అనుకున్న తర్వాత వాటిలో తర్వాత కాలంలో మార్పులు జరగలేదనమాట. ప్రింటింగ్ ప్రెస్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు స్పెల్లింగ్‌లో పెద్దగా మార్పులైతే జరగలేదు. కానీ ఈ 400, 500 సంవత్సరాల్లో ఏం జరిగిందంటే స్పోకెన్ లాంగ్వేజ్‌లో చాలా మార్పులొచ్చినాయి. ఆ స్పోకెన్ లాంగ్వేజ్‌లో వచ్చిన మార్పులకు అనుగుణంగా స్పెల్లింగ్స్ అయితే లేకపోవటం వల్ల కన్‌ఫ్యూజన్ అయితే ఉంటుంది. ఆ రకంగా ఇదొక నాన్ ఫొనెటిక్ లాంగ్వేజ్‌గా ఉండిపోయిందనమాట.
ఇప్పుడు మనం ఇంగ్లీష్‌ని తెలుగుతో మనం పోల్చినట్లయితే తెలుగులో 56 లెటర్స్ ఉన్నాయి. అలాగే ప్రతి లెటర్ కూడా ఒక యూనిక్ సౌండ్‌ని ఇస్తుంది కాబట్టి ఒక 56 లెటర్స్ నుంచి 56 సౌండ్స్ వచ్చాయి కాబట్టి మనం ఏం రాస్తామో అవే పలుకుతుంటాము. ఏం పలుకుతుంటామో అవే రాస్తూ ఉంటాం అనమాట. అదే ఇంగ్లీష్ విషయానికి వచ్చేటప్పటికి లెటర్స్ ఉన్నవి 26, సౌండ్స్ మాత్రం 44. కాబట్టి 44 సౌండ్స్‌కి సరిపడగా లెటర్స్ అయితే లేవు. కాబట్టి 44 సౌండ్స్‌కి తగ్గట్టుగా ఒక ఆల్ఫాబెట్ ఉంటే బావుంటుంది. అంటే మనకి ఒక సౌండ్ ఆల్ఫాబెట్ ఉంటే బావుంటుంది. ఇక్కడ ఆల్ఫాబెట్ అంటే ఏం కాదు, అక్షరాలన్నింటినీ కలిపి ఆల్ఫాబెట్ అంటాం. అంటే తెలుగులో 56 అక్షరాలని కలిపి వర్ణమాల అంటుంటాం కదా! ఇంగ్లీష్‌లో అయితే ఆల్ఫాబెట్ అంటుంటాము. అందుకనే ప్రపంచం మొత్తం మీద ప్రతి శబ్దానికి ఒక సింబల్ కావాలని చెప్పేసి ఒక సిస్టమ్‌ని ఏర్పాటు చేశారు. దాని పేరే ఐపీఏ, ఇంటర్నేషనల్ ఫొనెటిక్ ఆల్ఫాబెట్. ఇంగ్లీష్‌లో ఉన్న 44 సౌండ్స్‌కి 44 సింబల్స్ అయితే వీళ్ళు ఇవ్వటం జరిగింది. ఇంగ్లీష్‌లో 44 సౌండ్స్ అని చెప్పుకుంటాం గానీ, ప్రాంతాలను బట్టి అంటే డైలెక్ట్స్ అంటూ ఉంటాం. అంటే ప్రాంతీయ భాషలనమాట. ఇంగ్లీష్‌లోనే వేరువేరు ప్రాంతాల్లో వేరువేరుగా మాట్లాడుతుంటారు కాబట్టి, వాటికి కూడా శబ్దాలైతే ఉంటాయి. కానీ మనం స్టాండర్డ్‌గా ఒక 44 మాత్రమే మనం చెప్పుకుంటాము. ఈ ఐపీఏ సింబల్స్ వల్ల మనకి ఎలా ఉపయోగం ఒకసారి చూద్దాం. ముందిచ్చిన ఎగ్జాంపుల్ చూడండి. రీడ్, రెడ్ అన్నాం కదా! ఇక్కడ ఈ ఐపీఏ సింబల్‌ని బట్టి మనం ఈజీగా అది ఈ అని పలకాలా, ఏ అని పలకాలా ఐడెంటిఫై చేయొచ్చనమాట. ఇది కూడా లివ్, లైవ్. మీకు అక్కడ తెలుగులో కూడా ఇచ్చాను చూడండి. ఈ, ఏ, ఈ, I. Only స్పెల్లింగ్స్‌ని చూడడం వల్ల మనం పలికే విధానంలో డౌట్ వస్తుంది. కన్‌ఫ్యూజన్ అయితే వస్తుంది. అలా కాకుండా ఇలా ఐపీఏ సింబల్ ద్వారా అంటే స్లాష్ అనే సింబల్స్ మధ్యలో ఐపీఏ సింబల్‌ని ఉంచుతారు. ఈ ఐపీఏ సింబల్స్ ఆధారంగా ఎగ్జాక్ట్‌గా ఏ సౌండ్ అయితే వస్తుందో మనం అంచనా వేయగలుగుతాము. అంటే ఒక డిక్షనరీలో మనం ఒక వర్డ్ చూసినప్పుడు దాన్ని ఎలా పలకాలో తెలియాలంటే దాని స్పెల్లింగ్ కాదు, దాని యొక్క ఐపీఏ సింబల్‌ని చూసినట్లయితే మనకి ఈజీగా ప్రొనౌన్సియేషన్ అయితే తెలుస్తుంది. దీనికోసం మనం ఏం చేయాలంటే ఈ 44 సౌండ్స్ గురించి మనం తెలుసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. వీటిలో సగానికి పైగా మనం గుర్తుపట్టేటట్టుగానే ఉంటాయి. అంటే ఇంగ్లీష్ లెటర్స్ ఎలా ఉంటాయో ఐపీఏ సింబల్స్ కూడా అలాగే ఉంటాయి. కొన్ని మాత్రం మనకి కన్‌ఫ్యూజన్ తీసుకొస్తాయి. వీటన్నిటిని మీకు చాలా వివరంగా అర్థమయ్యేలాగా నేను చెప్తాను. ఈ 44 సౌండ్స్‌లో 20 సౌండ్స్ అచ్చులు అన్నమాట, వొవెల్స్ అంటూ ఉంటాము. తర్వాత 24 సౌండ్స్ వచ్చేసి కాన్సనెంట్స్ అంటే హల్లులు. వీటి గురించి నేను ఇన్ డెప్త్‌గా చెప్తాను. ముందు డివిజన్ చూడండి. మళ్ళీ వొవెల్స్‌ని చూసినట్లయితే మోనోఫ్థాంగ్స్, diphthongs. ఇందాక మీకు చెప్పాను కదా, ఏకస్వర ధ్వనులు అలాగే ద్విస్వర ధ్వనులు. ఏకస్వర ధ్వనులు 12, అలాగే ద్విస్వర ధ్వనులు 8. వీటి గురించి డీటెయిల్‌గా చూద్దాం తర్వాత. నెక్స్ట్ కాన్సనెంట్స్ చూడండి. దీంట్లో మళ్ళీ స్టాప్స్ are ప్లాసివ్స్ ఇవి 6 ఉంటాయి. స్పర్శ లేదా ఆపుదల ధ్వనులు. ఈ పేర్లు చూసి కంగారు పడొద్దు, చాలా సింపుల్‌గా ఉంటాయి, నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. రెండవది ఫ్రికేటివ్స్. ఫ్రికేటివ్స్ అనేవి 9 ఉంటాయి. వీటిని ఘర్షణ ధ్వనులు అంటారు. మూడవ రకం అఫ్రికెట్స్. అఫ్రికెట్స్ అంటే స్పర్శ ఘర్షణ ధ్వనులు. అంటే ఇక్కడ పైన మనం చెప్పుకున్నాం కదా స్టాప్స్, అలాగే రెండవది ఫ్రికేటివ్స్, వీటి యొక్క కాంబినేషన్‌లో ఉంటాయి అన్నమాట ఇవి అఫ్రికెట్స్ అనేవి. అవి రెండే రెండు ఉంటాయి. ఇక నాలుగవది వచ్చేసి నేజల్స్. నేజల్స్ అని పలకాలి. నేజల్స్ అనేవి 3 నాసికా ధ్వనులు అంటే ముక్కు ఆధారంగాను నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఫిఫ్త్ టైప్ అప్రాక్సిమెంట్స్. అప్రాక్సిమెంట్స్ అనేవి 4 అర్ధ ఘర్షణ ధ్వనులు. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఈ మొనోఫ్థాంగ్స్ అనేవి కొన్ని షార్ట్‌గా ఉంటాయి. అంటే 7 షార్ట్‌గా ఉంటాయి. అలాగే 5 లాంగ్ ఉంటాయి అన్నమాట. షార్ట్ వోవెల్స్ అనేవి 7, లాంగ్ వోవెల్స్ అనేవి 5. వోవెల్స్ వర్సెస్ కాన్సోనెంట్స్ జస్ట్ బ్రీఫ్‌గా చెప్తాను, ఒకసారి చూడండి. వోవెల్స్ అనేవి ఏంటంటే speech sounds produced with free air flow without blocking the mouth. అంటే మన కంఠం నుంచి, అంటే వాయిస్ బాక్స్ నుంచి వాయిస్ బయటకు వచ్చేటప్పుడు మన పెదాలు కానీ, పళ్ళు కానీ, లేదంటే నాలుక కానీ ఈ వాయిస్‌ని ఏ రకంగానూ కూడా ఆటంకపరచకుండా గాలి బయటకు వచ్చేటట్టు చేస్తాయి అన్నమాట. అంటే ఇవి వోవెల్స్. అంటే ఇక్కడ ఏంటంటే ఈ నాలుకను అటు ఇటు అంటే ముందుకి వెనక్కి కదపడం తప్ప, లేదా పెదాలను మనం రౌండ్‌గా చేయటం కానీ, లేదా పక్కకి నవ్వినట్లుగా సాగదీయటం కానీ, ఇలాంటి విషయాలు మాత్రమే చేస్తాం తప్ప గాలిని మనం ఆటంకపరచము. అందుకనే రకరకాల అచ్చు శబ్దాలు వోవెల్స్ అయితే సాధ్యమవుతాయి ఈ కదలిక వల్ల, అంతే తప్ప గాలి ఆగదు. అంటే వోవెల్స్ అంటే ఫ్రీ ఎయిర్ ఫ్లో అని గుర్తుపెట్టుకోండి. అలాగే వితౌట్ బ్లాకింగ్ the mouth అంటే ఇక్కడ బ్లాకింగ్ అనేది ఏమి జరగకూడదు అనమాట. అయితే ఇంగ్లీష్లో AEIO OU అని 5 అక్షరాలని మనం వోవెల్స్ అంటూ ఉంటాం. కానీ ఇందాక మీకు చెప్పినట్లు 20 వోవెల్ సౌండ్స్ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ వోవెల్ సౌండ్కి తగ్గట్టుగా మనం సింబల్స్, ఐపీఏ సింబల్స్ మనం చూద్దాం. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ వోవెల్ ఫార్మేషన్లో జా మూమెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే రకరకాల అచ్చు శబ్దాలు ఫామ్ అవ్వాలంటే ఈ జా అంటే దవడ యొక్క కదలిక కూడా, కింది దవడ కదలిక కూడా ఇంపార్టెంట్. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వోవెల్స్ అనేవి కోర్ ఆఫ్ ఏ సిలబుల్. ఒక సిలబుల్కి అవి చాలా అంటే ఆధారం అనమాట సిలబుల్కి. అది ఎలాగో మీకు సిలబుల్ గురించి చెప్పేటప్పుడు చెప్తాను. Next consonants. కాన్సనెంట్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇవి కూడా speech sounds produced by blocking or narrowing the air flow. ఇక్కడ బ్లాకింగ్ are narrowing అంటే ఇక్కడ గాలిని పూర్తిగా ఆపేసి ఒక్కసారిగా వదులుతాము. లేదంటే గాలిని సన్నటి దారి గుండా వదలటం ద్వారా అక్కడ శబ్దాన్ని మనం కలిగిస్తామన్నమాట. అంటే ఈ రకంగా చేయడాన్ని మనం, ఇటువంటి శబ్దాలను మనం కాన్సనెంట్స్ అంటుంటాం. దీనికి కారణం ఏంటంటే లిప్స్ లేదంటే టీత్ లేదా టంగ్ ఇవి సహాయపడతాయి అన్నమాట ఈ కాన్సనెంట్స్ ఫామ్ చేయడానికి. సాధారణంగా కేవలం కాన్సనెంట్స్ తోటి సిలబుల్ తయారవడం అనేది సాధ్యం కాదు. ఏఈఐఓయు మినహా మిగతా 21 లెటర్స్ కాన్సనెంట్స్ అంటుంటాము. ఈ కాన్సనెంట్ లెటర్స్ మనకి 21 ఉన్నప్పటికీ కూడా సౌండ్స్ మాత్రం 24 ఉన్నాయి. అంటే ఏంటి, ఈ 24 సౌండ్స్కి 24 ఐపీఏ సింబల్స్ అయితే ఉంటాయి. ఈ 24 ఐపీఏ సింబల్స్లో చాలా వరకు కూడా ఈ 21 కాన్సనెంట్స్లో పోలి ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. ఈ సిలబుల్ లేదా వోవెల్ కాన్సనెంట్ కాంబినేషన్ ఎలా ఉంటుందో తెలుగులోను మరియు ఇంగ్లీష్లోనూ ఒకసారి చూద్దాం. తెలుగులో కమల అనే పదాన్ని తీసుకున్నట్లయితే దీంట్లో వోవెల్స్ని మనం ఎలా సెపరేట్ చేయొచ్చు అంటే క్ ప్లస్ ఆ, మ ప్లస్ ఆ, ల్ ప్లస్ ఆ, ఈ రకంగా వోవెల్స్ అనేవి మనం సెపరేట్ చేయొచ్చు అనమాట. అంటే ఇక్కడ క్, మ, ల్ అనేవి హల్లులైతే ఆ, ఆ, ఆ ఇవి అచ్చులు అనమాట. మనం కేవలం హల్లుల సాయంతో పదాన్ని రాయలేము. అలాగే కేవలం అచ్చుల సాయంతో పదాలు రాసినా సరే సరిగా ఉండదు. తెలుగులో ఒక హల్లు ఒక అచ్చు కలిస్తే సరైన అక్షరం అవుతుంది. ఆ అక్షరాల కలయికతోటే సరైన పదం వస్తుంది. ఇక ఇంగ్లీష్ విషయానికి వచ్చేటప్పటికి KAMALA, ఇది కమల అనే వర్డ్ అనమాట. ఇక్కడ దీన్ని మనం ఇందాక తెలుగులో లాగా మనం విడగొట్టినట్టయితే ఏమవుతుందంటే KA క, MA మా, LA లా. అంటే ఇక్కడ క, మా, లా అనేవి విడివిడిగా సిలబుల్స్ అనమాట. ఈ సిలబుల్ యొక్క కాంబినేషన్ తోటి కమల అనే వర్డ్ వచ్చిందనమాట. సిలబుల్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే కే అనే కాన్సనెంట్, ఏ అనే వోవెల్ యొక్క కాంబినేషన్తో కా అనే సిలబుల్ వచ్చిందనమాట. అంటే మనం ఇక్కడ కేఎంఎల్, కేఎంఎల్ తోటి మనం వర్డ్ మనం తయారు చేసినట్లయితే అది కష్టం అవుతుంది. అవి కేవలం కాన్సనెంట్స్ మాత్రమే. వర్డ్ తయారు చేయడం చాలా కష్టం. అలాగే ఏఏఏ అంటే ఇవి వోవెల్స్ మాత్రమే. ఇంగ్లీష్‌లో వోవెల్ తోటి సిలబుల్ సాధ్యమైనప్పటికీ కూడా కేవలం వోవెల్స్ ఉపయోగించి మనం ఎక్కువ సిలబుల్స్ తయారు చేసి మనం వర్డ్‌ని అయితే తయారు చేయలేము. కాబట్టి ఈ వోవెల్ కాన్సనెంట్ యొక్క కాంబినేషన్ అయితే అవసరం అవుతుంది. అంటే సిలబుల్స్ అయితే తయారు చేసిన తర్వాత మాత్రమే పదాన్ని మనం తయారు చేయగలము. ఇక్కడ తెలుగులో పదాన్ని మనం వర్డ్ అంటుంటాము. హల్లు అచ్చు కాంబినేషన్ సిలబుల్ అంటుంటాము. హల్లుల్ని కాన్సనెంట్స్ అంటుంటాము. అచ్చుల్ని వోవెల్స్ అంటుంటాము. నెక్స్ట్ వీడియోస్‌లో ఈ 44 సౌండ్స్ గురించి కూడా చాలా డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. చాలా బాగా అర్థమయ్యేలాగా చెప్తాను. మిస్ కావద్దు. చివరగా మీకు ఒక ప్రశ్న. Number of vowel sounds in English మీరు కామెంట్‌లో తెలియచేయండి. Thank you.
ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.